Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజైతే కంచర్ల విలేజ్ నుంచి ఈ శ్రీను డైరీ ఫామ్ నుంచి అన్న వీడియో పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి ముర్రా బఫెల్లో బ్రీడ్. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ ఫోర్టీన్ లీటర్స్ ఇస్తుందని తెలియజేశారు. ఇది అయితే సెకండ్ లాక్టేషన్ బఫెల్లో. ఇది డెలివరీకి ఇంకా సెవెన్ డేస్ టైం ఉందని చెప్పారు. మంచి క్వాలిటీ బఫెల్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు చెప్పడం జరిగింది. డిస్కౌంట్ ఉంది, రీజనబుల్లోనే ఇస్తారు, మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. చూడొచ్చు, ఇది వచ్చేసి సెకండ్ బఫెల్లో. ఇది బ్రీడ్ వచ్చేసి ముర్రా బఫెల్లో. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ ట్వెల్వ్ లీటర్స్ ఇస్తుందని తెలియజేశారు. ఇది డెలివరీ అయ్యి సెవెన్ డేస్ అవుతుంది. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, క్వాలిటీ బఫెల్లో చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి అయితే ఒక లక్ష పదిహేను వేలు చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది అండర్ కూడా. ఇది వచ్చేసి థర్డ్ బఫెల్లో. దీని బ్రీడ్ వచ్చేసి ముర్రా బఫెల్లో. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి అయితే రోజుకి ఫోర్టీన్ లీటర్స్ ఇస్తుందని తెలియజేశారు. ఇది ఇంకా డెలివరీకి అయితే ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుందని చెప్పారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది ముర్రా బఫెల్లో. అండర్ కూడా బాగా చేసింది. చూస్తే దీని కాస్ట్ వచ్చేసి అయితే ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. డిస్కౌంట్ ఉంటుంది, రీజనబుల్లోనే మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. చూసుకోండి, గేదె చాలా క్వాలిటీగా ఉంది. చూడొచ్చు, ఇది ఫోర్త్ బఫెల్లో. ఇదైతే డెలివరీ అయ్యి టెన్ డేస్ అవుతుంది. చూసుకోవచ్చు, దీని దూడ స్క్రీన్ మీద కనబడుతుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ లీటర్స్ ఇస్తుంది. డెలివరీ అయితే టెన్ డేస్ అవుతుందని తెలియజేశారు. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. దీని కాస్ట్ వచ్చేసి అయితే తొంభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. డిస్కౌంట్ ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రీజనబుల్లోనే ఇస్తారు అన్న. మాట్లాడుకోవచ్చు కాల్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఓకే, మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ కంచికచర్ల village, Nandigama mandal, N T R district address వచ్చేసి ఈ నాలుగు గేదెల్లో మీకు గేదెలు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేయగలరు. Three hundred sixty five days ఇక్కడ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you for watching my videos. Please like, do subscribe my.